అన్నమయ్య జిల్లా మదనపల్లి టౌన్లో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో శ్రావణ మాసం రెండవ శనివారం రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారం రాత్రి శ్రీ వినాయక భజన మండలి వారు భజన కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులు పెద్ద ఎత్తున శనివారం రాత్రి స్వామివారిని శ్రీదేవి భూదేవి సమేతంగా దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అన్నప్రసాద వితరణ, స్వామివారి తీర్థ ప్రసాదాల అందజేత తదితర కార్యక్రమాలు చేపట్టారు. దాతలు అన్నప్రసాద వితరణ, ప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహించారు.
ధూపదీప నైవేద్యాలమ్మ అమ్మా దుర్గమ్మ. ధూపదీప నైవేద్యాలమ్మ అమ్మా దుర్గమ్మ. ధూపదీప నైవేద్యాలమ్మ అమ్మా దుర్గమ్మ. ధూపదీప నైవేద్యాలమ్మ అమ్మా దుర్గమ్మ. రావమ్మ వరలక్ష్మి, రావమ్మ వరలక్ష్మి, మా ఇల్లు నీ కోవెల తల్లి, సిరులు సంపదలీయవే తల్లి. ఆదిశక్తివి నీవమ్మ అమ్మా దుర్గమ్మ, అష్టలక్ష్మి నీవమ్మ అమ్మా దుర్గమ్మ. ఆదిశక్తివి నీవమ్మ అమ్మా దుర్గమ్మ, అష్టలక్ష్మి నీవమ్మ అమ్మా దుర్గమ్మ. పసుపు కుంకుమ పూజ చేతుము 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 అమ్మా దుర్గమ్మ. పంచామృతాభిషేకాలమ్మ అమ్మా దుర్గమ్మ. పంచామృతాభిషేకాలమ్మ అమ్మా దుర్గమ్మ. పంచామృతాభిషేకాలమ్మ అమ్మా దుర్గమ్మ. పంచామృతాభిషేకాలమ్మ అమ్మా దుర్గమ్మ. అమ్మవని మా అమ్మవని, అమ్మవని మా అమ్మవని, మల్లెలు మల్లెలు మందారాలు అన్ని పిండిగా దండలు గూర్చి. ఆదిశక్తివి నీవమ్మ అమ్మా దుర్గమ్మ, అష్టలక్ష్మి నీవమ్మ అమ్మా దుర్గమ్మ. అష్టలక్ష్మి నీవమ్మ అమ్మా దుర్గమ్మ, అష్టలక్ష్మి నీవమ్మ అమ్మా దుర్గమ్మ. అమ్మా దుర్గమ్మ, అమ్మ దుర్గమ్మ. దుర్గా మాతాకి.
గోవిందా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ఆపదముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద రఘుకుల తిలక.
గోవిందా. గోవిందా. గో గోవిందా. గోవిందా.
అలివేలు మంగనాథుడా గోవింద. కొండ కొండెక్కినాము ఏడు కొండలెక్కినాము, కొండ కొండెక్కినాము ఏడు కొండలెక్కినాము,
కొండెక్కినావు, ఏడు కొండలెక్కినావు, తీర్చినావయో, కోరికలెన్నో తీర్చినావయో.
కోర్కెలెన్నో తీర్చినావయ్యో. కోర్కెలెన్నో తీర్చినావు.